Hi guys, welcome to S S Recipes YouTube channel. ఈరోజు special paneer butter masala. Paneer butter masala కోసం నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ని క్యూబ్ షేప్స్లో కట్ చేసుకుందాము. ఇంకా ఆలస్యం ఎందుకు, paneer butter masala ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. నాన్ స్టిక్ కడాయి యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కడాయి అయితే వేడైపోయింది. ఇప్పుడు నేను ఒక టూ టేబుల్ స్పూన్ గీ తీసుకుంటున్నాను. వన్ కప్ చాప్డ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఒక త్రీ గ్రీన్ చిల్లీ తీసుకుంటున్నాను. ఒక ఎయిట్ టు టెన్ వరకు జీడిపప్పులు తీసుకుంటున్నాను. వన్ కప్ చాప్డ్ టమాటో తీసుకుంటున్నాను. హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. లోపల ఉన్న ఆనియన్స్ అండ్ టమాటో అన్నీ హాఫ్ బాయిల్ అవ్వాలి. ఈ ఆనియన్ టమాటా ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక one tea glass water add చేసుకోవాలి. సో తొందరగా కుక్ అయిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టమాటా ఆనియన్ అయితే హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మిశ్రమం అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకుందాము. మనం చల్లార్చుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సేమ్ కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక వన్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి.
మనకు రెస్టారెంట్ స్టైల్లో paneer butter masala రావాలంటే ఆ టేస్ట్ కోసం కొంచెం స్పైసెస్, ఈ ఇలాచీ ఒక మూడు, అనాస పువ్వు ఒకటి యాడ్ చేసుకుందాము. చిటికెడంత షుగర్ యూజ్ చేస్తున్నాను. ఈ చిటికెడంత షుగర్ యూజ్ చేయడం వల్ల లైట్గా స్వీట్ ఉంటుంది, టోటల్గా స్వీట్ అయితే ఉండదు. దానివల్ల చాలా టేస్ట్ వస్తుంది కర్రీ కూడా. మనం ఆల్రెడీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని ఇందులో వేసుకుందాము. కొద్దిగా మార్వాడి మేతి వేసుకుందాము. స్మెల్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ paneer butter masala అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, స్మెల్ అయితే అదిరిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. లైట్గా బటర్ తోటి డెకరేట్ చేసుకుందాము. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బటర్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ తోటి నేను చేశాను. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసి చాలా రెస్టారెంట్ స్టైల్లో నేను చూపించాను మీకు, మీరు కూడా ట్రై చేయండి. paneer butter masala అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అండ్ చూడగానే తినేయాలి అనిపించే విధంగా ఉందో. అందుకే నేను ప్లేట్లో కొద్దిగా రైస్ తీసుకున్నాను, అదేవిధంగా కొంచెం paneer butter masala తీసుకుంటున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. అండ్ ఈ paneer butter masala అనేది నాన్స్లలో, చపాతీస్లలో, రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. చాలా వేడివేడిగా ఉంది. అండ్ వేడివేడి అన్నంలో వేడివేడి paneer butter masala, అది కూడా హోమ్ మేడ్. వేడివేడి అన్నంలో వేడివేడి పన్నీర్ బటర్ మసాలా తోటి రెస్టారెంట్ స్టైల్లో, అది కూడా హోమ్ మేడ్ తింటుంటే ఉంటుంది. బాబా నాకైతే నోరు ఊరిపోతుంది. నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. వేడిగా ఉంది ఫ్రెండ్స్, రియల్లీ సూపర్. నేను చేశానని కాదు కానీ చాలా అంటే చాలా చాలా బాగుంది. రెస్టారెంట్లో తిన్నా అనే ఫీలింగ్ వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు ఏమేం వెరైటీ రెసిపీస్ కావాలో మాకు తెలియజేయండి. షేర్, సపోర్ట్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.